Hi hello friends, welcome back to Sreshta Ayansh vlogs. ఈరోజు వీడియోలో munagakupodi ఎలా తయారు చేయాలి అనేది చూద్దాం. మునగాకు వల్ల మనకు చాలా మంచి ఆరోగ్యం అనేది లభిస్తుంది. ఈ మునగాకు తినటం వల్ల బ్లడ్లో షుగర్ లెవెల్స్ అనేది తగ్గిస్తుంది మరియు విటమిన్స్ కూడా బాగుంటాయి. ఇప్పుడు ఈ munagakupodi ఎలా తయారు చేయాలో చూద్దాం. ముందుగా ఈ munagakupodi కోసం మునగాకుని వాష్ చేసేసుకుని ఈ విధంగా ఆరబెట్టేసుకున్నాక ఇప్పుడు స్టవ్ పైన మునగాకు అనేది తీసుకోవాలి. ఈ విధంగా మునగాకు అంతటినీ తీసుకున్నాక మనం మీడియం ఫ్లేమ్లో దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఇది ఒక ten to fifteen minutes time అయితే పడుతుంది. కానీ ఈ విధంగా ఫ్రై చేసుకుని ఇది క్రిస్పీగా అయ్యేంత వరకు దీన్ని ఈ విధంగా కలుపుకుంటూ ఫ్రై చేసుకోవాలి. కొంతమందికి ఈ మునగాకు అనేది నచ్చదు కాబట్టి ఇప్పుడు ఈ విధంగా పొడిని మనం తయారు చేసేసుకుని మనం వేసుకునే కర్రీస్లో కానీ దాంట్లో ఈ పొడిని కాస్త వేసేసుకుని తింటే చాలా బాగుంటుంది. ఇంకో విషయం ఏంటంటే munagakupodi అనేది మంచిది కదా అని చెప్పి మరీ ఎక్కువగా కూడా తీసుకోకూడదు. దీన్ని ఎక్కువగా తీసుకుంటే వేడి చేస్తుంది. అందుకని మనం తీసుకునే రెండు ముద్దల్లో మాత్రం ఈ మునగాకుని తీసుకోవాలి. ఈ వీడియోలో కనిపిస్తున్న విధంగా మునగాకు అనేది క్రిస్పీగా అయినాక దీన్ని అంతటిని ఒక ప్లేట్లోకి తీసేసుకోవాలి. ఈ తీసుకున్నాక అదే ప్యాన్లోకి ఒక గుప్పిడి కరివేపాకును కూడా వేసుకుని మీడియం ఫ్లేమ్లో ఇది కూడా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఈ కరివేపాకు అనేది కూడా ఈ వీడియోలో కనిపిస్తుంది కదా, ఈ విధంగా క్రిస్పీగా అయ్యేంత వరకు ఫ్రై చేసుకున్నాక దీన్ని కూడా మనం ఒక ప్లేట్లోకి ట్రాన్స్ఫర్ చేసేసుకోవాలి. ఇప్పుడు ఈ కరివేపాకును కూడా తీసేసుకున్నాక మరలా అదే పాన్లోకి రెండు లేదా మూడు టేబుల్ స్పూన్ల ఆయిల్ని వేసుకోవాలి. ఆయిల్ కాస్త వేడైనాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ పచ్చెనపప్పుని తీసుకోవాలి. పచ్చెనపప్పును వేసుకున్నాక ఇది ఒక నిమిషం పాటు కొంచెం ఫ్రై అయినాక దీంట్లోకి రెండు టేబుల్ స్పూన్ల మినపగుళ్ళను కూడా వేసేసుకోవాలి. వేసుకుని ఒక్కసారి దీన్ని కలుపుకుంటూ వన్ వన్ మినిట్ పాటు ఫ్రై చేసుకోవాలి. ఇది కొద్దిగా ఫ్రై అయినాక ఇప్పుడు దీంట్లోకి ధనియాలని కూడా వేసేసుకుందాం. నేను చూపిస్తున్నా కదా, ఒక టేబుల్ స్పూన్ ధనియాలు అయితే సరిపోతుంది. ఈ ధనియాలు కూడా వేసుకున్నాక దీన్ని మరలా కలుపుకుంటూ ఉండాలి. ఈ విధంగా కలిపినాక ఇప్పుడు దీంట్లోకి ఒక టేబుల్ స్పూన్ జీలకర్రను కూడా వేసుకుని మరలా మీడియం ఫ్లేమ్లో పెట్టుకుని దీన్ని ఫ్రై చేసుకోవాలి. ఈ విధంగా ఫ్రై చేసుకుంటూ మంచి ఫ్లేవర్ అనేది వస్తుంది కదా. హై ఫ్లేమ్లో పెట్టొద్దు, దీన్ని కూడా మీడియం ఫ్లేమ్లోనే పెట్టుకుని కొన్ కొద్దిగా బ్రౌన్ కలర్ వచ్చేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇప్పుడు ఈ విధంగా ఫ్రై అయినాక దీంట్లోకి మనకి కారానికి సరిపడా ఎండుమిర్చిని అయితే వేసుకోవాలి. ఇక్కడ నేనైతే ఒక పది ఎండుమిర్చిని వేసుకుంటున్నాను. మీకు కాస్త స్పైసీగా కావాలి అనుకుంటే ఇంకో ఐదు ఎండుమిర్చిని అయితే దీంట్లోకి వేసుకోండి. ఈ విధంగా ఎండుమిర్చి వేసుకుని ఫ్రై చేసుకున్నాక దీంట్లోకి ఒక రెండు టేబుల్ స్పూన్ల నువ్వులు కూడా వేసుకోవాలి. ఈ నువ్వులు అనేది కూడా చాలా హెల్దీ కదా. నువ్వులు వేసుకున్నాక దీంట్లోకి ఎక్కువగా కాదు, ఒక హాఫ్ టేబుల్ స్పూన్ మెంతులను కూడా యాడ్ చేసుకోవాలి. యాడ్ చేసుకుని మరలా ఒకసారి దీని అంతటిని కలుపుకుందాం. కలిపేసుకున్నాక దీని అంతటిని ఒక రెండు నిమిషాల పాటు ఫ్రై ఫ్రై అయినిచ్చేద్దాం. ఇప్పుడు దీంట్లోకి హాఫ్ టేబుల్ స్పూన్ పసుపుని కూడా వేసుకుందాం. పసుపు అనేది వేసుకున్నాక మరలా ఒకసారి దీని అంతటినీ కలుపుకుని ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా చింతపండు, మీకు వీడియోలో కనిపిస్తుంది కదా, అంతైతే సరిపోతుంది. చింతపండును కూడా తీసుకుని ఒక పది వెల్లుల్లి రెబ్బలను కూడా వేసేసుకుని దీంట్లోకి ఫ్రై చేసుకోవాలి మరలా. ఇప్పుడు దీంట్లోకి ఒక చిటికెడు ఇంగువను కూడా వేసేసుకుని దీని అంతటినీ ఒకసారి కలిపేసుకుని మనం ముందుగా ఫ్రై చేసి పె పక్కన పెట్టుకున్న కరివేపాకుని మునగాకుని దీంట్లోకి వేసేసుకోవాలి. దీంట్లో వేసేసుకుని మరలా ఒకసారి మొత్తం అంతటినీ కలిపేసుకుని ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేసుకోవాలి. స్టవ్ ఆఫ్ చేసుకుని ఈ ఈ మునగాకు అనేది అంతటినీ ఒక ప్లేట్లోకి తీసుకుని ఇది పూర్తిగా చల్లారనిచ్చేయాలి. ఇది పూర్తిగా చల్లారినాక ఇప్పుడు మనం ఒక మిక్సీ జార్ తీసుకుని దాంట్లోకి ఇదంతటిని వేసేసుకుని ఇప్పుడు దీంట్లోకి సరిపడా సాల్ట్ని కూడా వేసుకుని మరీ ఫైన్ పౌడర్ కింద కాకుండా కోర్స్గా బ్లెండ్ చేసుకోవాలి. అంతే అండి, ఎంతో రుచికరమైనది, ఎంతో ఆరోగ్యకరమైన munagakupodi అనేది రెడీ అయిపోతుంది. ఈ munagakupodi కూడా మీరు కూడా మీ ఇంట్లో తయారు చేసుకుని ఎలా వచ్చింది అనేది కమెంట్ చేయండి. ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే please like, share, comment and subscribe. Thank you for watching. ఇలాంటి మరెన్నో వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి. Bye friends.